మన ప్రాంతంలో శాసన శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూ ఆక్రమణల మీద జరుగుతున్న వ్యవహారాల మీద మాట్లాడదామని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున మనందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల కాలంలో వైకాపా హయాంలో జరిగిన అనేక రకాలైన ప్రజాధనం దోపిడీల గురించి అందులో ఈ యొక్క భూముల వ్యవహారం కూడా ఒక చిన్న భాగం మాత్రమే పూర్తిగా వీళ్ళు చేసినట్టే చెప్పుకోవాలంటే కొన్ని రోజు తరబడి చెప్పుకునే పరిస్థితి ఉంది కాకపోతే ఈ భూముల విషయానికి వస్తే పులిచెర్ల మండలంలో ఇప్పుడుండే అన్నమయ్య జిల్లా ముందుండే చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో ఇప్పుడు కూడా చిత్తూరు జిల్లానే పార్లమెంట్ వచ్చి రాజంపేట కిందకు వస్తుంది పులిచెర్ల మండలంలో మంగళంపేట రెవెన్యూ విలేజ్లో మనందరికీ తెలుసు ముంగిలిపట్టు ఒక రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా ఇక్కడ ఒక పెద్ద వ్యవసాయ క్షేత్రాన్ని దాదాపుగా నూరు ఎకరాలు ఫెన్సింగ్ వేసి కంచె వేసి పెట్టుకున్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబీకుల పేరుతో ఉంది అక్కడ రిజర్వ్ ఫారెస్ట్ చట్టాలను అతిక్రమిస్తూ కంచె వేసుకోవడం కానీ రోడ్డు వేసుకోవడం కానీ ఆక్రమించుకోవడం కానీ ఇవన్నీ జరిగినాయి ఇవన్నీ మన భారత రాజ్యాంగంలో ఉండే చట్టాలకు వ్యతిరేకం రోడ్లు వేయకూడదు మీకు తెలుసు ఒక చిన్న ప్రాజెక్టు కట్టినప్పుడు అటవీ ప్రాంతం ముంపున గురైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి క్లియరెన్స్ తెచ్చుకోవాలంటే ఎంత కష్టమో మనందరికీ తెలుసు ఎవరైనా ప్రజలు అటవీ ప్రాంతంలో గుళ్ళు గోపురాలు ఉండి చిన్నపిల్లలను తీసుకుపోయి పుట్టు వెంట్రుకలు తీసుకోవాలన్నా కూడా అక్కడికి రోడ్డు సౌకర్యాలు లేవు కారణం ఏమంటే అది అటువీ ప్రాంతమే ఉంటుంది ఒక్క చదరపు గజం కూడా వాళ్ళు వదలరు అటువంటి ప్రాంతంలో ఇంత పెద్ద వ్యవసాయ క్షేత్రం ఎలా వచ్చింది అని అడిగితే ఈనాడు దినపత్రికలో వార్త వస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేయిస్తారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద అభాండాలు వేయడం చంద్రబాబు నాయుడు గారికి రాయించాల్సిన అవసరం ఏముంది మీరు చేసిన నిర్వాకాన్ని పత్రికా సోదరులు ప్రజలకు తెలియజేస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీకి ఏ సంబంధము లేదు తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా విచారణ చేయిస్తారు అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు క్లీన్ చిట్ ఇచ్చినారని మీరు చూపిస్తారు ఈరోజు నిన్న తిరుపతిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి చూడండి మాకు ఫలానా అధికారి క్లీన్ చిట్ ఇచ్చినాడు అని చెప్తాను అట్లాంటివి చాలా ఉన్నాయి నమ్మకస్తులైన అధికారులు ఉన్నప్పుడు కొంతమంది వాళ్లను లోబర్చుకొని తీసుకున్న సర్టిఫికెట్లు కాదు ఇంకా లోతైన విచారణ జరగబోతా ఉంది నిన్ననే దాని మీద ఒక కమిటీ వేసినారు ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేటింగ్ ను చిత్తూరు జిల్లా కలెక్టరు చిత్తూరు జిల్లా ఎస్పీ చిత్తూరు జిల్లా ఫారెస్ట్ అధికారులు కలిసి జాయింట్ టీము వేసినారు అక్కడ ఆ రెవెన్యూ విలేజ్లో మంగళంపేట రెవెన్యూ విలేజ్లో రెండు వందల తొంభై ఐదు రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్లు ఉన్నాయి మనం పంతొమ్మిది వందల యాభై రెండు రికార్డులు చూసుకుంటే అక్కడ కేవలం ఇరవై మూడు ఎకరాలు భూమి ఉండాలి రెండు సర్వే నెంబర్లో కలిసి పదిహేడు ఎకరాలు ఒక దాంట్లో ఐదు ఎకరాలు ఒక దాంట్లో ఇరవై రెండు ఎకరాల చిల్లర ఇరవై మూడు ఎకరాల దాకా ఉండాలి అంతే ఉండాలి ఎప్పటికీ అంతే ఉండాలి దాన్ని సబ్డివిజన్ చేసినా అంతే ఉండాలా సబ్ డివిజన్ చేయకపోయినా అంతే ఉండాలి ఆ భూమిని పెద్దిరెడ్డి కుటుంబీకులు కొన్నారు కొన్న తరువాత విచిత్రంగా ఆ భూమిని సబ్డివిజన్ చేస్తే భూమి ఇరవై ఐదు ఎకరాలు ఉండే భూమి యాభై ఎకరాలు అయిపోయింది ఇది ఎలా సాధ్యం సబ్ డివిజన్ ఏ పర్పస్ కోసం చేస్తారు ఎందుకు చేస్తారు ఇరవై ఐదు ఎకరాల భూమి సబ్ డివిజన్ చేస్తానే యాభై ఎకరాలు ఎందుకైంది యాభై ఎకరాల భూమి మళ్ళీ రిజిస్టర్లు వేరే వాళ్ల పేర్లతో చేర్చుకుంటానే డెబ్బై ఐదు ఎకరాలు అయిపోయింది మీకు వివరాలన్నీ ఇచ్చిన రాజ పేర్లతో సార్ వాస్తవంగా ఆ రెండు సర్వే నెంబర్లు భూమిలే అవి గ్రామానికి దగ్గరలో ఇప్పుడు శాటిలైట్ సర్వేలో చేస్తే మంగళంపేట గ్రామానికి ఆనుకొని దగ్గరగా ఉన్న భూములవి చూసుకోండి మీరు కానీ వ్యవసాయ క్షేత్రం నట్టనటి రిజర్వ్ ఫారెస్ట్ లో ఉంది సర్వే నెంబర్లు ఇక్కడ ఆ భూములు ఇక్కడ ఉన్నాయి మీరు చూపిస్తా ఉండేది అక్కడ చూపిస్తారు ఇది మీరు ఏ అటవీ అధికారులను లోపరుచుకొని ఏ రెవెన్యూ అధికారులను లోపరుచుకొని చేసుకున్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ అధికారి ద్వారా సర్వే చేయించినారు ఏ అధికారి ద్వారా విచారణ చేయించినారు రెవెన్యూ అధికారులు ఫారెస్ట్ అధికారులు కలిసి జాయింట్ సర్వే చేయాల్సిన అవసరం ఉందా లేదా పంతొమ్మిది వందల యాభై రెండులో రెండు సర్వే నెంబర్లలో ఇరవై ఐదు ఎకరాలు మాత్రమే ఉండే భూమి ఆ తర్వాత యాభై ఎకరాలు తర్వాత డెబ్బై ఐదు ఎకరాలు మీరు డెబ్బై ఐదు ఎకరాలు ఈ రోజు మీ కుటుంబ సభ్యుల పేర్లతో రిజిస్ట్రేషన్ పొంది ఉండరు అది ఆక్రమణలో చూస్తే నూరెకరాలు ఉంది ఇంకో ఇరవై ఐదు ఎకరాలు అక్రమంగా ఆక్రమించుకొని నూరెకరాలకు మీరు అటవీ అటవీ చట్టాలకు విరుద్ధంగా మీరు కంచె వేసుకొని ఉండారా లేదా అందులో అత్యాధునిక భవంతి నిర్మించుకొని ఉండారా లేదా పులిచెర్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ నిధులతో మీరు మీ వ్యవసాయ క్షేత్రం ప్రతి ఒక్కరు తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త